సేవలో తరిస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. నాలుగవసారి సీఎం అయ్యాక ఆయన తొలిసారిగా తిరుమలకు చేరుకున్నారు. కుటుంబ సమేతంగా స్వామివారి దర్శనానికి వెళ్తున్నారు చంద్రబాబు. చంద్రబాబుకి స్వాగతం పలికారు జిల్లా ఎమ్మెల్యేలు. నిన్న సాయంత్రం తిరుమల చేరుకున్న సీఎం చంద్రబాబుకు ఘన స్వాగతం పలికారు ఆలయ అధికారులు. ఇక తిరుపతి, తిరుమలలో చంద్రబాబుకి అడుగడుగునా జనం నీరాజనం పలికారు. ఉదయం 10 గంటలకు మళ్లీ తిరుపతి నుంచి తిరుగు ప్రయాణమవుతారు. ఆలయంలో దర్శనానికి వెళ్తున్న దృశ్యాలు ప్రస్తుతం మనం లైవ్ లో చూస్తున్నాం. కుటుంబ సమేతంగా చంద్రబాబు నిన్న సాయంత్రమే తిరుమలకు చేరుకున్నారు. ప్రస్తుతం ఆయన స్వామివారిని దర్శించుకునేందుకు కుటుంబ సమేతంగా వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక ఆలయంలో కూడా ఆలయానికి చేరుకోగానే అర్చకులు ఆయనకి స్వాగతం పలికారు. ప్రజలు సైతం అక్కడ క్యూ లైన్ లో ఉన్న ప్రజలు సైతం బాబుని పలకరించేందుకు, బాబుతో కరచాలనం చేసేందుకు నిన్నంతా కూడా ఎగబడిన దృశ్యాలు మనం చూసాం. తిరుమల, తిరుపతిలో అడుగడుగునా కూడా ప్రజలు చంద్రబాబుకి బ్రహ్మరథం పట్టారు. తిరుమల నుంచి ప్రత్యక్ష ప్రసారాన్ని, లైవ్ విజువల్స్ ని మనం చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున జిల్లాకు చెందిన, జిల్లా నుంచి గెలిచిన ఎమ్మెల్యేలంతా కూడా తిరుమలకి చేరుకున్నారు. నిన్న సాయంత్రమే తిరుమలకి చేరుకున్న చంద్రబాబుకి జిల్లా ఎమ్మెల్యేలంతా కూడా ఘన స్వాగతం పలికారు. ఇక ఈ రోజు జిల్లా ఎమ్మెల్యేలతో ఆయన మాట్లాడే అవకాశం కూడా ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. అయితే 10 గంటలకి ఆయన తిరిగి మళ్ళీ ఆయన నివాసానికి చేరుకుంటారు. ప్రస్తుతం అయితే తిరుమల స్వామివారిని దర్శించుకున్న అనంతరం ఆయన బయటకొచ్చిన దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చంద్రబాబు నిన్న సాయంత్రం, నిన్న ఉదయం ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. నిన్న సాయంత్రం ఆయన తిరుమల చేరుకున్నారు. ప్రస్తుతం కుటుంబ సభ్యులతో కలిసి దర్శనానికి వెళ్తున్నప్పటి దృశ్యాలు మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు, ఆయన సతీమణి భువనేశ్వరి, అలాగే మనవడు దేవాంశ్, కోడలు బ్రాహ్మణి, మంత్రి ఆయన కుమారుడు నారా లోకేష్ తో పాటుగా మరికొంతమంది కుటుంబ సభ్యులు స్వామివారిని దర్శించుకునేందుకు లోపలికి వెళ్తున్నప్పుడు దృశ్యాలు చూస్తున్నాం. లోపలికి వెళ్తూ ఆయన విక్టరీ సింబల్ ని చూపిస్తూ ఉన్నారు. అక్కడ తన కోసం అక్కడ ఎదురు చూస్తున్న ప్రజలకు అభివాదం చేసుకుంటూ ముఖ్యమంత్రి లోపలికి వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. నిన్న జేఈఓ చంద్రబాబుకి ఘన స్వాగతం పలికారు. ఇక అడుగడుగునా కూడా ప్రజలంతా కూడా చంద్రబాబుతో కరచాలనం చేసేందుకు నిన్నంతా కూడా ఇంట్రెస్ట్ చూపించిన దృశ్యాలు కూడా మనం చూసాం. ఇక ఉదయాన్నే స్వామివారి సేవలో పాల్గొన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. మళ్ళీ 10 గంటలకు ఆయన తిరుగు ప్రయాణం కాబోతున్నట్టుగా తెలుస్తోంది.
తిరుమల శ్రీవారి సేవలో పాల్గొన్న చంద్రబాబు దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రిగా నాలుగవసారి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకార కార్యక్రమం నిన్న అంగరంగ వైభవంగా జరిగింది. అతిరథ మహారథుల సమక్షంలో చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమం పూర్తయింది. ఆ తర్వాత అక్కడి నుంచి నేరుగా కుటుంబం అంతా కూడా తిరుమలకు బయలుదేరి నిన్న సాయంత్రానికి తిరుమలకు చేరుకున్నారు. నిన్న సాయంత్రం తిరుమలకు చేరుకున్న చంద్రబాబుకు జేఈఓ ఘన స్వాగతం పలికారు. క్యూ లైన్ లో ఆలయం లోపలికి వెళ్తున్నప్పటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం.